చాలాసార్లు సమాజం కొరకు, ప్రజల కొరకు, దేశం కొరకు మనకంటూ అసలు పర్సనల్ లైఫే లేకుండా చేసుకుని, అన్నిటినీ వదులుకొని, అన్నిటినీ చంపుకొని, అసలు బతికున్నది వాళ్ళ కోసం ఏడవటానికి అన్నట్టుగా అన్నీ మర్చిపోయి మోకాళ్ళ మీద పడి చేతులెత్తి ఏడుస్తుంటే లోకం అనుకుంటుంది మన మనసు కరిగి అడిగేమన్నా సందా ఇవ్వాలని ఏడుస్తున్నాడేమో. కనుక లోకం మీద కోప్పడకండి, జాలిపడండి. వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలీదా? మరి ఎట్ట తెలియాలి? కొంచెం ఓపిక పట్టు, చూపిస్తాడు. తానేంటో కాదా, నువ్వేంటో పాడు.